జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడి పేరు చంద్రకూప్.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం పేరు చంద్రకూప్.
ఇది కురుక్షేత్రంలోని భీష్మకూప్ 5000 ఏళ్ల నాటి క్రితం యొక్క గుడి.
ఇది కురుక్షేత్ర మహానగరంలో బ్రహ్మ సరోవరం వద్ద ఉన్నది.
ఈ గుడిలో వెలసినది భీముడి యొక్క మనవడు మరియు ఘటోత్కచుడి యొక్క కొడుకు అయిన బార్బరీకుడు.
ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే గుడిలో వెలసినది బార్బరీకుడు, భీముడి యొక్క మనవడు మరియు ఘటోత్కచుడి యొక్క కొడుకు.
బార్బరీకుడు తన తలను శ్రీకృష్ణుడికి దానంగా ఇచ్చాడు.
అతడు తన తలను శ్రీకృష్ణునకు దానంగా ఇచ్చాడు.
యుద్ధం జరిగినంత కాలం తన తల యుద్ధానికి సజీవ సాక్షిగా ఆ గుడిలో వెలసి ఉన్నది.
తన తల ఒక విజయ స్తంభం పైన ఉన్నది. అది మహాభారత యుద్ధానికి సజీవ సాక్షిగా నిలుస్తున్నది.
దాన్నే విజయ స్తంభం అని కూడా అంటారు.
ఈ గుడి పక్కనే 5000 ఏళ్ల నాటి బావి ఒకటి ఉన్నది.
ఈ గుడి పక్కనే ఒక బావి ఉన్నది. ఆ బావి పేరు ద్రౌపది కూప్.
ఆ బావిలో ద్రౌపదీదేవి ప్రతిరోజు
పురాణ ఇతిహాసాల ప్రకారం ద్రౌపది కూప్ అనగా ద్రౌపదీదేవి ప్రతిరోజు ఈ బావిలో స్నానం చేసేది.
స్నానం చేసేది. మనందరికీ తెలుసు, పాండవులు పాచికల ఆటలో కౌరవులతో ఆడినప్పుడు తమ యావదాస్తిని కోల్పోయారు మరియు ద్రౌపదీ దేవిని కూడా పణంగా పెట్టి ద్రౌపదీ దేవిని ఓడిపోయారు.
పాండవులు పాచికల ఆటల్లో తమ యావదాస్తిని మరియు ద్రౌపదిని కోల్పోయారు. ఆ సమయంలో దుర్యోధనుడు ఎంత పిలిచినా ద్రౌపది సభలోకి రాకపోవడంతో దుశ్శాసనుడు కోపం వచ్చి ద్రౌపదిని తన జుట్టు పట్టుకుని సభలోకి ఈడ్చుకొని వచ్చాడు మరియు తన చీరను విప్పడానికి ప్రయత్నించాడు.
ఆ సమయంలో దుర్యోధనుడు ఎంత పిలిచినా ద్రౌపదీదేవి సభలోకి రాకపోవడంతో దుశ్శాసనుడికి కోపం వచ్చి ద్రౌపదీదేవి జుట్టు పట్టుకుని సభలోకి లాక్కొని వచ్చి తన చీర విప్పడానికి విశ్వ ప్రయత్నం చేసి తనని అవమానించాడు.
ఈ అవమానం కారణంగా ద్రౌపది ప్రతిజ్ఞ చేసింది. దుశ్శాసనుడి రక్తంతో తన తలను తన జుట్టుకు రాసుకున్న తర్వాతే తన జుట్టు ముడి వేస్తానని ప్రతిజ్ఞ చేసింది.
ఈ అవమానానికి ప్రతీకారంగా భీముడు దుశ్శాసనుడిని చంపిన తరువాత ఆ దుశ్శాసనుడి యొక్క రక్తాన్ని ద్రౌపదీదేవి ప్రతిజ్ఞానుసారం తన తలకు రాశాడు.
ఆ ప్రతిజ్ఞానుసారం భీముడు దుశ్శాసనుడు చంపిన తరువాత ఆ దుశ్శాసనుడి యొక్క రక్తంని ద్రౌపది కురులకి రాశాడు.
తన తలకు రాసుకున్న తర్వాత ఆ కురులను కడుక్కున్న ప్రదేశమే ఈ ద్రౌపది కూప్.
అప్పుడు కానీ ద్రౌపది కురులకు ముడి వేసింది.
ఈ బావిలో స్నానం చేస్తున్నప్పుడే ఆమె ఆ రక్తాన్ని కడుక్కున్నది.
ఆ రక్తం రాసిన ప్రదేశం మరియు ఆ జుట్టును కడుక్కున్న ప్రదేశమే ఈ ద్రౌపది కూప్.
ఇది కురుక్షేత్రంలో బ్రహ్మ సరోవరం వద్ద వెలసినది.
ఇది కురుక్షేత్రంలో బ్రహ్మ సరోవరం వద్ద వెలసినది.
ఈ గుడిలో వెలసిన ఆయన పేరు బార్బరీకుడు. ఆయన్నే కట్టాశ్యామ్ అని కూడా అంటారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.